తెలంగాణలో లా అండ్ ఆర్డర్ రోజు రోజుకి దిగజారుతోందా అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఒకవైపు గంజాయి సేవించేటటువంటి దుర్మార్గులు కొంతమంది క్రిమినల్ యాక్టివిటీస్ పాల్పడుతూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు, దుర్మార్గమైన చర్యలు, క్రూరాతి క్రూరమైన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఒక చిన్నారి, ఆరు సంవత్సరాల చిన్నారిని ఈ గంజాయి మత్తులో ఉండి ఒక దుర్మార్గుడు అత్యాచారం చేసి చంపేశాడు. అలాగే ఒక ఇరు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఈ భూ వివాదంలో ఒక వ్యక్తిని నలుగురు ఐదుగురు కొట్టి చంపేశారు ఒక ఊర్లో. తాజాగా ఒక చెంచు మహిళపై ఘోరమైన దాడి జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం మొలచింతలపల్లి గ్రామంలో చెంచు మహిళపై జరిగిన అమానవీయ ఘటనపై ఎక్సైజ్, పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించారు. పాశవిక దాడిని ఖండించి విచారం వ్యక్తం చేశారు. బాధిత మహిళలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఇలాంటి పాశవిక దాడులకు ఎవరు పాల్పడినా ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్కు ఫోన్ చేసి కేసు దర్యాప్తు పురోగతిపై మంత్రి ఆరా తీశారు. ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ మంత్రికి వివరించారు. అమానుషంగా ప్రవర్తించిన నిందితులపై వెంటనే సమగ్ర దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. లాస్ట్ టైం కూడా ఇలాంటి ఘటనే జరిగింది. నలుగురు కలిసి ఒక మనిషిని కర్రలతో కూడి చంపేశారు. ఇప్పుడు చెంచు మహిళ విషయంలో కూడా అదే జరిగింది. ఈ చెంచు మహిళకు సంబంధించిన దాడి ఘటన వివరాల్లోకి వెళ్తే, బాధిత చెంచు మహిళ ఈశ్వరమ్మ భర్త ఈదన్న వ్యవసాయ భూమిని అదే గ్రామానికి చెందిన వెంకటేష్ కౌలుకు తీసుకున్నాడు. అదే పొలంలో భూమి యజమానులైన ఈశ్వరమ్మ ఈదన్నలతో కూలీ పని చేయిస్తూ ఉన్నాడు. ఇటీవల భార్యాభర్తలు గొడవపడడంతో ఈశ్వరమ్మ తన తల్లిగారి ఊరు చుక్కాయపల్లికి వెళ్ళింది. విషయం తెలుసుకున్న వెంకటేష్ తల్లిగారి ఇంటి నుంచి ఈశ్వరమ్మను మొలచింతపల్లి గ్రామానికి తీసుకొచ్చి తన ఇంట్లో బంధించాడు. వెంకటేష్ తన భార్య శివమ్మ, అలాగే బాధితురాలు బంధువు లక్ష్మమ్మ, భర్త లింగస్వామితో కలిసి ఆమె తీవ్రంగా దాడి చేశారు. పది రోజుల క్రిందట దాడి జరగ్గా శరీరంపై కాల్చిన గాయాలున్నాయి. అప్పటి నుంచి ఇంట్లోనే పెట్టి గ్రామంలోని ఓ ఆర్ఎంపీతో వైద్యం అందించారు. విషయం తెలుసుకున్న ఈదన్న గ్రామస్తులతో కలిసి ఈదమ్మను పంపించమని కోరగా వెంకటేష్ బెదిరింపులకు పాల్పడ్డాడు. కుటుంబ సభ్యులు వెళ్లి బాధితురాల్ని ఇంటికి తీసుకుని రాగా దాష్టీకం బయటపడింది. విషయం తెలుసుకున్న జాతీయ ఆదివాసీ సాలిడారిటీ సంస్థ కౌన్సిల్ సభ్యులు జయరాజు, రాములు, పోలీసులు, సఖీ సభ్యులు సునీత, సరితతో గ్రామానికి వెళ్లి బాధితురాల్ని కొల్లాపూర్ హాస్పిటల్కు తరలించారు. తీవ్ర గాయాలవడంతో మెరుగైన చికిత్స కోసం నాగర్ కర్నూలు జనరల్ హాస్పిటల్కి తరలించినట్లుగా సఖీ సభ్యులు తెలిపారు. బాధితురాలి భర్త ఏదన్నా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లుగా సిఐ మహేష్, ఎస్ఐ హృషికేష్ పేర్కొన్నారు. ఇది వార్త. సో ఇక్కడ ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు, ఈ దారుణ ఘటనలు, మూకదాడులు, అన్యాయమైనటువంటి దాడులు జరిగినప్పుడు స్ట్రిక్ట్గా యాక్షన్స్ తీసుకొని తోలు తీసేటటువంటి కార్యక్రమం చేపట్టాలి. అవి వార్తల్లోకి రావాలి, బ్రేకింగ్ న్యూస్లో రావాలి, అది అందరూ చూడాలి, గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అందరూ చూడాలి. అప్పుడు ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉన్నవాళ్ళు దాడి చేస్తే ఇదా మనకు ఎదురయ్యే పరిస్థితి అని గ్రహించి కాస్త వెనకడుగు వేస్తారు. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసేటటువంటి తీరు ఈ విధంగా ఉండాలని చాలామంది కోరుకుంటూ ఉన్నారు.